Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో ఏకలవ్య గురుకులాల్లో hostel warden, lab attendant, accountant, counsellor, catering assistant, electrician cum plumber మరియు మెస్ హెల్పర్ అనే ఉద్యోగాలను భర్తీ చేసేందుకు దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ ఉద్యోగాలను అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. ఈ వీడియోలో ఈ ఉద్యోగాలకు ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎలా ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలి, ఎప్పటి నుంచి ఎప్పటిలోపు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు, ఎంపిక విధానం ఎలా ఉంటుంది, వీటితో పాటు మరికొన్ని ముఖ్యమైన వివరాలన్నీ కూడా మీకు నేను క్లియర్గా చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అర్హత ఉన్నవారు తప్పనిసరిగా ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోండి. ఎలాంటి ఫీజు లేకుండా ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవచ్చు. కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మీరు ఎప్పుడూ మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడంతో పాటు మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో జాయిన్ అవ్వండి. వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. అందులో చాలా రకాల జాబ్స్ ఇన్ఫర్మేషన్ నేను ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. నోటిఫికేషన్ డీటెయిల్స్ ఇప్పుడైతే చూద్దాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలకు సంబంధించిన అర్హతలు చూస్తే హాస్టల్ వార్డెన్ పురుష ఉద్యోగాలు ఒకటి ఉంది. దీనికి మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు ఏదైనా డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంటే అది three or four years bachelor degree అయితే మీరు ఈ జాబ్స్కి ఎలిజిబుల్ అవుతారు. అలాగే హాస్టల్ వార్డెన్ మహిళా ఉద్యోగాలు రెండు పోస్టులు ఉన్నాయి. దీనికి కూడా సేమ్ క్వాలిఫికేషన్, ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ మూడు సంవత్సరాలు లేదా నాలుగు సంవత్సరాల కోర్స్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అకౌంటెంట్ పోస్ట్ ఒకటి ఉంది. దీనికి కామర్స్లో డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కౌన్సిలర్ జాబ్ ఉంది. దీనికి సైకాలజీ లేదా క్లినికల్ సైకాలజీలో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. క్యాటరింగ్ అసిస్టెంట్ అనే ఒక పోస్ట్ ఉంది. దీనికి భారత ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక మంత్రిత్వ శాఖ గుర్తించినటువంటి సంస్థ నుండి క్యాటరింగ్లో మూడు సంవత్సరాల డిగ్రీ కోర్సు లేదా ఈక్వలెంట్ కోర్స్ అంటే తత్సమానమైనటువంటి అర్హత ఉన్నవారు అప్లై చేయొచ్చు. లేదా రెగ్యులర్ ఎస్టాబ్లిష్మెంట్లోని డిఫెన్స్ సర్వీసెస్లోని కనీసం మూడు పది సంవత్సరాల సేవతో క్యాటరింగ్ ట్రేడ్ ప్రావీణ్యత సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. అంటే ఈ జాబ్స్కి మాజీ సైనికులు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఎలక్ట్రీషియన్ కమ్ ప్లంబర్ అనే ఉద్యోగాలు మూడు ఉన్నాయి. దీనికి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో పాటు ఐటీఐ సర్టిఫికెట్ లేదా పాలిటెక్నిక్ సర్టిఫికెట్ లేదా ఎలక్ట్రీషియన్ లేదా వైర్మెన్ ట్రేడ్లో ఉన్నతమైనటువంటి డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంటే ఈ ట్రేడ్ ఈ ట్రేడ్లో ఐటీఐ అయినా డిప్లొమా అయినా ఏదైనా పర్వాలేదు, డిగ్రీ అయినా సరే అప్లై చేసుకోవచ్చు. ల్యాబ్ అటెండెంట్ అనే పోస్టు ఒకటి ఉంది. దీనికి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో పాటు ల్యాబొరేటరీ టెక్నిక్లో సర్టిఫికెట్ లేదా డిప్లొమా కోర్స్ చూస్తే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా లేదన్నట్లయితే ట్వెల్త్ సైన్స్ స్ట్రీమ్లో పూర్తి చేసిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. మెస్ హెల్పర్ అనేటువంటి పోస్టులు కూడా రెండు ఉన్నాయి. దీనికి కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ ఏకలవ్య గురుకుల విద్యాలయాల సంస్థ మహబూబాబాద్ నుంచి విడుదల చేయడం అయితే జరిగింది. ఇవి అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలకు అర్హత ఉన్నవారి నుంచి ప్రస్తుతం దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఇప్పటికే దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కావడం జరిగింది. సెప్టెంబర్ ఆరు నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. సెప్టెంబర్ పదిహేను వరకు కూడా సమయం అయితే ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే మీ యొక్క బయోడేటాను పట్టుకొని దానికి సంబంధించి ఇక్కడ ఏవైతే క్వాలిఫికేషన్స్ అయితే అడిగారో, మీకు ఏ ఉద్యోగాలకి అప్లై చేయాలనిపిస్తే ఆ ఉద్యోగాలకి అవసరమైనటువంటి అన్ని సర్టిఫికెట్స్ యొక్క జిరాక్స్ కాపీస్ అన్నీ కూడా యాడ్ చేయాలి. ఆ సెప్టెంబర్ పదిహేనవ తేదీ సాయంత్రం నాలుగు గంటల లోపు మీరు అప్లై చేయాలి. ఎక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేయాలి అంటే మెహబూబాబు మహబూబాబాద్లో ఉన్నటువంటి ప్రాంతీయ సమన్వయ అధికారి కార్యాలయం, అంటే మహబూబాబాద్లో ఉన్నటువంటి ఈ కార్యాలయంలో, అంటే ఈ ఆఫీస్లో మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది. ఇందులో మీకు ఏ ఉద్యోగాలకు ఉంటే ఆ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఎన్ని రకాల ఉద్యోగాలకి అర్హత ఉంటే అన్ని రకాల ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. కానీ వేరువేరుగా అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో నేను లింక్ ప్రొవైడ్ చేశాను. దానిపైన క్లిక్ చేసి మీరు కూడా ఒకసారి నోటిఫికేషన్ చదివిన తర్వాత అర్హత, ఆసక్తి ఉంటే సెప్టెంబర్ పదిహేనవ తేదీలోపు మహబూబాబాద్లో ఉన్నటువంటి ప్రాంతీయ సమన్వయ అధికారి కార్యాలయంలో వెళ్ళి సబ్మిట్ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. Thank you for watching.